మండల కేంద్రమైన మోపిదేవిలో గల జిల్లా పరిషత్ హైస్కూల్లో జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ఆకస్మిక తనిఖీలు చేశారు. అవనిగడ్డలో వికసిత్ భారత్ కార్యక్రమంలో పాల్గొని తిరుగు ప్రయాణంలో కలెక్టర్ బాలాజీ బుధవారం మోపిదేవి జిల్లా పరిషత్ హైస్కూల్ను తనిఖీ చేపట్టారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన కలెక్టర్ బాలాజీ పాఠశాల ప్రాంగణంలో న్యూట్రీ గార్డెన్ను పరిశీలించారు. ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా కూరగాయలు, ఆకుకూరలు పండిస్తున్నట్లు S M C chairman Chiruvolu Lanka Vijayalakshmi collector తెలిపారు. మధ్యాహ్న భోజన పథకం నాణ్యతపై కలెక్టర్ సంతృప్తిని వ్యక్తం చేశారు. గత నాలుగు నెలలుగా తమకు జీతాలు రావడం లేదంటూ పాఠశాలలో ఆయాలుగా పనిచేస్తున్న పెరికే కాంతమ్మ, మోటుపల్లి రాధాలు కలెక్టర్కి విన్నవించారు. వస్తున్న ఆరు వేల జీతం సరిపోవడం లేదంటూ వాపోయారు. పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే చెల్లిస్తామంటూ ఈ సందర్భంగా కలెక్టర్ వారికి హామీ ఇచ్చారు. మోపిదేవి గ్రామ పంచాయతీలో సేకరించిన చెత్తను సిబ్బంది అయోధ్య కరకట్ట వద్ద రోడ్డు పక్కనే పోస్తున్నారంటూ జనసేన పార్టీ నాయకులు కోసూరు రామాంజనేయులు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. దీని వలన నాలుగు గ్రామాల ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారని పేర్కొన్నారు. దీనికి స్పందించిన కలెక్టర్ బాలాజీ వెనువెంటనే టీపీఓ నాగేశ్వర్ నాయక్ ఫోన్లో సమస్యను వివరించారు. సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందిగా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ తాహిరా సుల్తాన్, తహసీల్దార్ శ్రీ విద్య, ఎంఈఓ విద్యాసాగర్, శివశంకర్, ఎస్ఐ వీరవెంకట సత్యనారాయణ, ప్రధానోపాధ్యాయురాలు పి జయంత్తో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
డంప్ యార్డ్ ఉందంటున్నారు, పబ్లిక్ వచ్చారు. డంప్ యార్డ్ ఉన్నా కూడా అక్కడ వేయకుండా వేరే చోట వేస్తున్నారు అన్నారు. అమృతము, ద్రవబీజామృతము అన్ని తెప్పించారా?
చెప్పారు క్లాస్ చెప్పాను. మనం తయారు చేసి కూడా ఉన్నాయి, రెడీగా ఉన్నాయి.
ఆ, ఆ.
మీరు చూడండి వాళ్ళు.
ఇది ఒక సూర్యమండలం చిన్నది అంటే అవైలబుల్
ఇది సూర్యమండలం చిన్నదండి. అటు వచ్చేసామో బెండలు ఉన్నాయి.
ఈ దీని గురించి చాలా ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్ ఎవరు? స్టూడెంట్.
నానా సార్, ఇది మీరు మాకు మీటింగ్ పెట్టక ముందు, మేము రెండు సంవత్సరాల క్రితం నుంచి చేస్తున్నాం కాబట్టి మీరు మీటింగ్ పెట్టక ముందే ఇది మేము వేసుకున్నాము.
ఓకే
తర్వాత మీరు మీటింగ్ పెట్టి స్కూల్ మళ్ళీ ఇచ్చిన తర్వాత ఆ మోడల్ వేశాము.
ఓకే,
కానీ అంతకు ముందు నుంచి కూడా మా ఫీల్డ్ మొత్తం ఇలాగే రన్నింగ్ లో ఉంది.
ఇలాగే రన్నింగ్ ఉంది.
అక్కడ బెండకాయలు ఉన్నాయి.
మొక్కలు ఇంపార్టెంట్ అండి. మీ ఫోటో నువ్వు నీళ్ళు తెస్తావమ్మా? నీళ్ళు పరిగెత్తుకొని వచ్చినట్టు నాకు సేపు
పరిగెత్తుకుంటూ వచ్చావు కదా.
నేల ఫెర్టిలిటీగా ఉండడం కోసం ఉపయోగపడుద్ది. ఐదు కేజీల ఆవు పేడ, ఐదు కేజీల బెల్లం, శనగపిండి, ఇంకా ఆవు మూత్రం కూడా ఉపయోగించి చేస్తారు. అంటే బెల్లం దొరకలేనప్పుడు తాటిక తాటి బిళ్ళలు ఉపయోగించి, తాటి బిళ్ళల సీజన్లో తాటి పళ్ళను ఉపయోగింస్తారు.
తాటిపళ్ళు
అది ఏం చేస్తావు ద్రవజీవామృతం తీసుకొని?
ద్రవజీవామృతం తీసుకొని ఐదు కేజీల ఆవు పేడ
తయారు
తయారు చేసావమ్మా.
తయారు
చేసేసావు.
తయారు
చేసేసింది.
తయారు చేసింది ఎలా వాడతావమ్మా?
ఎలా వాడతారు?
ఎలా వాడతారంటే సార్, వంద లీటర్ల నీళ్ళలో ఇప్పుడు మనం తయారు చేసిన ద్రవజీవామృతాన్ని కలిపి మొక్కలకి కల్లాపు జల్లినట్టుగా చల్లుకుంటున్నా, లేదంటే వేర్ల కింద అలా బెడ్స్ చేశారు కదా సార్, ఈ బెడ్స్ మీద వేయడంగా చేయాలి.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల ఎర్త్వార్మ్స్ అనేవి అసలు కనిపించట్లేదు. ఫా ఫార్మర్కి ఒక ఫ్రెండ్ అంటే ఎర్త్వార్మ్స్.
కరెక్ట్.
ఆ ఎర్త్వార్మ్స్ అనేవి కనిపించాలన్నా, మళ్ళీ ఎర్త్వార్మ్స్ అనేవి రీ ఫామ్ అవ్వాలన్నా ఇది ద్రవజీవామృతం బాగా ఉపయోగపడుతుంది.
ఓకే, విత్తన శుద్ధి చేయరా?
బీజామృతం సార్, అంటే బీజామృతం అనేది ఆవు పే ఆవు పేడలో గుద్దుల గడ్డలాగా చేస్తాం కదా, దాన్ని మనం తీసుకున్నాక ఇంకా కొన్ని పదార్థాలు లైక్ ఏమంటారంటే వేపాకు పొడి అలా కూడా ఉపయోగించుకోవచ్చు.
ఉమ్.
ఇప్పుడు ఇవి నాట్లు వేసే టైం కదా సార్, ఇప్పుడు వాటిని వరిని ఇలా కడతారు కదా, నారు కట్టలా కడతారు కదా, బీజామృతాన్ని వ- ఆ కట్టల్ని బీజామృతంలో ముంచి అక్కడ పెట్టుకుంటే ఏంటంటే సార్, వేరు పురుగులు మొక్కలకి రావడం వల్ల చచ్చిపోతాయి. అలా కాకుండా ఏంటంటే ఇవి ఇలా చేయటం వల్ల.
నాలుగు లీటర్ల ఆవు మూత్రం,
సరే,
సీతాఫలం
అవన్నీ తీసుకొని ఏం చేస్తారు?
అన్నీ తీసుకొని మరి మరిగించి నిల్వ చేయాలి.
ఆ. ఆ.
నిల్వ చేసి సాయంత్రం పూట ఇవి.